శ్రీ శివశక్తి పీఠం పీఠాధిపతులైన శ్రీ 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 శ్రీమన్నారాయణమూర్తి గురువు గారితో ఆషాఢ మాసం గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. గురువుగారు, ఆషాఢ మాసం ప్రత్యేకత ఏంటండి అసలు?
ఓం నమ శివాయ. వాగార్ధివ సంపృక్తౌ వాగార్ధపతిపత్తై జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చాలా మంచి ప్రశ్న వేశారు స్వామి. ఆషాఢ మాసం అంటే జ్యేష్ఠ మాసం వెళ్ళిన తర్వాత వస్తుంది. కర్కాటక రాశిలో రవి ఉండటం వల్ల ఆషాఢ మాసం మనం నిర్ణయిస్తాం. కనుక ఆషాఢం ప్రత్యేకత ఏమిటి అని మీరు అడిగారు. జ్యేష్ఠ మాసంలో ఏరువాక పౌర్ణమి వస్తుంది. అక్కడ నుంచి తొలకరి ప్రారంభం అవుతుంది. వర్షాలు పడతాయి. వర్షాలు పడిన తర్వాత చాలామంది జ్వరాలు, రొంపలు, అనేక సమస్యలతోటి, రుగ్మతలతోటి బాధపడుతూ ఉంటారు. దాని గురించి ఆషాఢంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటయ్యా కారణం ఏమిటంటే అమ్మవారికి చాలా పవిత్రమైనటువంటి మాసం ఆషాఢ మాసం. అందుకనే తెలంగాణలో ఆషాఢం బోనం అంటారు. బోనము అంటే అమ్మవారికి ప్రసాదం అంటే నైవే అది తీసుకుని వెళ్ళి బోనాల పండుగ అంటారు. అటువంటి బోనాల పండుగ మన ఆంధ్రాలో కూడా చాలామంది చేస్తున్నారు. అటువంటి పవిత్రమైనటువంటి మాసం, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి మాసం కూడా ఆషాఢ మాసంలో అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. భక్తులు అమ్మవారి ఆలయానికి వెళ్ళి వారికి మనసులో ఏమన్నా కోరిక ఉన్నా చేసినా శుక్రవారం కానీ ఆదివారం కానీ ఎక్కువగా వెళ్తూ ఉంటారు. వెళ్ళి వారికి ఉన్న దాంట్లో బాణం అంటే నైవేద్యాలు, నైవేద్యం అంటే ఆ యొక్క దాంట్లో వేసుకుని అమ్మవారికి సమర్పిస్తారు. అదే దాన్నే బోనాల పండుగ అని చేస్తూ ఉంటారు. తర్వాత ఇంకా చెప్పాలి అంటే ఆషాఢ మాసానికి చాలా వరకు పవిత్రత ఉంది. కానీ ఎక్కువగా అమ్మవారి యొక్క ఇష్టమైనటువంటి మాసం అది. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఈ జ్వరాలు రుగ్మతలతో బాధపడుతూ ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా ఈ కొత్త నీరు వచ్చి ఎప్పుడైతే మనకు మనలో కలుషితమైపోతుందో మనం తాగే నీటిలో కానీ ఇటువంటి సమస్యలు రావటానికి కారణం ఈ కొత్తగా వచ్చినటువంటి వర్షాలు పడి ఆ భూమిలోకి ఇంకిపోయినటువంటి నీరు ఇంకిపోయి ఆ దాన్ని మళ్ళీ మన జలాన్ని తాగుతూ ఉంటాం కనుక అప్పుడు అనారోగ్యాలతో ఉంటారు. మీరు ఎక్కడైనా చూడొచ్చు ఈ నెలలో. కానీ ఆ నెలలో రావటం కోసం ఇటువంటి అమ్మవారికి ఈ విధమైనటువంటి సేవలు చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందని ఈ ఆషాఢ మాసంలో బోనాలు ఈ కార్యక్రమాలన్నీ కూడా పెట్టారు.
అది నీ బోనం వండేటప్పుడు కూడా దాన్ని మే వండే విధానంలో ఏదైనా పద్ధతులు కానీ ఏదైనా ఉంటాయి, ఆచారాలు కానీ?
ఉంటుంది స్వామి. ఇప్పుడు వండే విధానంలో అంటే ప్రత్యేక పాత్ర ఒకటి తీసుకోవాలి. అంటే మన ఇష్టం వచ్చినటువంటి మన పాత్రలో మనం వండుకుని తీసుకునే ఆహారం తీసుకునేటువంటి పాత్రలు పనిచేయవు. మట్టి కుండలో అయినా సరే, మట్టి మట్టితో చేసినటువంటి కుండలో అయినా సరే కొత్తది తీసుకుని దాంట్లో వండాలి స్వామి. వండిన తర్వాత ఆ యొక్క నైవేద్యం, ఆ బోనం అంటే ప్రసాదం అండి, అమ్మవారికి సమర్పించేది. అప్పుడు మనం తీసుకెళ్ళి బోనంతో సలివిడి, పానకం ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తాం. అంటే మూడు ముంతలు పెడతా ఉంటారు. ఒక దాంట్లో సలివిడి వేస్తారు, ఒక దాంట్లో పానకం కూడా ఉంటుంది. తీసుకుని వెళ్ళి అప్పచెప్పేటప్పుడు మనం వేరే మనం వాడుకున్నటువంటి పాత్రలో వండకూడదు.
ఆషాఢ మాసంలో చలి నైవేద్యాలు అవి పెట్టుకుంటూ ఉంటారు. అలా ఆషాఢ మాసంలో కూడా పెట్టుకోవచ్చా అమ్మవార్లకి? అంటే చాలా ప్రీ ప్రీతమైందని చెప్తున్నారు కదా మీరు, ఇది కూడా పెట్టుకోవచ్చా?
తప్పనిసరిగా ఈ సల్నైవేద్యాలు ఇన్ని ఎందుకంటే గ్రామం సస్యశ్యామలంగా ఉండాలని, అనారోగ్యాలతోటి రుగ్మతలతోటి కష్టకాలంలో ఉన్నప్పుడు అమ్మవారు చల్లగా చూడటం కోసం చల్లగా ఉండాలని పూర్వీకులు పూర్వం నుంచి వచ్చినటువంటి ఆచారం అండి. ఈరోజు కొత్తగా పెట్టినటువంటిది కాదు.
అదొకటి గురువు గారు, ఇప్పుడు మనకు కొత్తగా పెళ్లి అవుతాయి, పెళ్ళిళ్ళు అవుతా ఉంటాయి ఇళ్లలో. ఆ కొత్తగా కొత్త అల్లుళ్ళు ఆషాఢంలో అత్తగారింటికి వెళ్ళకూడదు, వెళ్తే కీడు కీడు జరుగుతుంది, లేకపోతే అది జరుగుతుంది, ఆ ఆషాఢం వెళ్ళిన తర్వాత కొబ్బరికాయలు కొట్టి తీసుకురావాలి అని కొన్ని ఆచారాలు ఉన్నాయి. గుమ్మ గుమ్మానికి కొబ్బరికాయ కొట్టాలని చెప్పి అంటూ ఉంటారు. అలా ఏంటి దాని అలా ఎందువల్ల అలా చేయాలి?
ఏమిటంటే వైశాఖంలో కానీ జ్యేష్ఠంలో కానీ చైత్రమాసంలో కానీ వివాహాలు అవుతాయండి. ఎక్కువగా వివాహ సమయాలు జ్యేష్ఠ మాసం వరకు వివాహాలు అవుతాయి. ఈ ఆషాఢం అనేది నాలుగో మాసం అండి, శూన్యమాసం అంటారు దీన్నే. ఈ శూన్యమాసంలో గృహప్రవేశాలు కానీ గృహారంభాలు కానీ ఉపనయన ముహూర్తాలు కానీ ఏమీ ఉండవు. కానీ ఇటువంటి బోనాలు కానీ అమ్మవారి యొక్క ఉత్సవాలు కానీ ఏ కార్యక్రమం అయినా చేసుకోవచ్చు ఆషాఢంలో. కానీ మీరు అడిగింది ఒక ప్రశ్న బాగుంది, అల్లుడు ఎందుకు వెళ్ళకూడదండి అంటారు. మనకి జ్యేష్ఠ మాసంలో ఏరువాక పౌర్ణమి వచ్చిన తర్వాత వర్షాలు పడతాయి. వర్షాలు పడిన తర్వాత మనకి వ్యవసాయం ప్రారంభమవుతుంది. మన భారతదేశమే వ్యవసాయానికి ప్ర ప్రధానమైనటువంటి మూలం. ఆ సమయంలో కొడుకు కోడలు మన ఇంటి దగ్గర ఉంటారు. తండ్రి నాగల పట్టుకుని చేలోకి వెళ్తాడు. పొలం వెళ్ళేటప్పుడు ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా లేవరు.
తల్లి చెప్పలేదు. తండ్రి ఏ అబ్బాయి లేగలేదా అని చెప్పి అడుగుతాడు. ఇటువంటి సమస్యలు ఎన్నో ఉంటాయి. కారణాలు, గొడవలు మూలం జరుగుతుంది. తండ్రికి సాయం వెళ్ళలేదు, భార్యతోటే వీడి ఇంట్లో ఉంటున్నాడు అని అంటారు. కానీ వ్యవసాయానికి ముందు మూలం ఆషాఢ మాసంలో నుంచే వరి నాట్లు అన్నీ కూడా ప్రారంభం అవుతాయి. అందుకని దీనికి ఒక సామెత ఏమిటంటే పెద్దలు తర్వాత ఈ కార్యక్రమాలు ఇవి కూడా ఇవన్నీ ఉన్నాయి, అటువంటి సమయంలో దూరంగా ఉండాలి అని ఆషాఢంలో దూరంగా పెట్టడం జరిగింది. ఆ దూరంగా పెట్టి అత్తవారింటికాడ కోడలు ఉండకూడదు, అత్తవారింటికి అల్లుడు వెళ్ళకూడదు అని నిషేధం పెట్టారు. కారణం కూడా అదొకటైతే, అసలు కారణం ఈ శూన్యమాసం. ఇది ఈ శూన్యమాసంలో ఏ విధమైనటువంటి రుగ్మతలతో ఉంటారు అందరూ కూడా. ఈ ఆషాఢ మాసం అనేటప్పటికీ కొత్త నీరు తాగి ఇంతకు ముందు మీకు చెప్పినట్లు రకరకాల అనారోగ్య పరిస్థితుల్లో ఉంటారు. ఆ పరిస్థితుల్లో ఈ దంపతులు దాంపత్య జీవితం జరిగినప్పుడు ఈ అనారోగ్య పరిస్థితులు ఇవి ఉన్నప్పుడు గర్భం ధరించినప్పుడు గర్భానికి మంచిది కాదు, తర్వాత పుట్టబోయే సంతానానికి ఇబ్బంది, తర్వాత ఏ వైశాఖ మాసంలోనో మళ్ళీ ప్రసవిస్తుంది ఆవిడ, మంచి మండు టెండలు, ఇటువంటి సమస్యలు ఉంటుందని రెండో కారణం. తర్వాత ఎందుకైనా మంచిది శూన్యమాసంగా అని చెప్పారు కదా స్వామి. ఈ శూన్యమాసంలో రకరకాలుగా ఇవన్నీ ఉండటం గురించి దీని గురించి కూడా నిషేధం పెట్టారు. దాని గురించి అప్పటి నుంచి కూడా ఈ పొలం పనులు అవనివ్వండి, ఒక విధంగా సైన్స్గా చూసుకున్నా ఈ విధంగా ఉంటుంది, మామూలుగా చూసుకుని ఈ విధంగా ఉంటుంది. దాని గురించి ఆషాఢాన్ని దూరంగా పెట్టారు. ఆషాఢ మాసం అంటే ఈ పన్నెండు నెలల్లో లేని మాసం, అన్ని శూన్య మాసాలు ఉన్నాయి. ఆషాఢ మాసం శూన్యమాసం, పుష్యమాసం శూన్యమాసం, భాద్రపదం కూడా శూన్యమాసమే. ఏ మాసం గురించి కూడా చెప్పలేదు. ఒక ఆషాఢం గురించి చెప్పడం ఎందుకంటే పనులు ఒత్తిడిలో ఉండటం మీద తండ్రి కొడుకు దగ్గర సహాయానికి ఉంటాడు అనే ఉద్దేశంతో పెట్టినటువంటి క్రమం ఇది.